ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో S అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. మీనరాశి వారు ఈ మాటలు వింటున్నారంటే దానికి కారణం ఉంది. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన బాధలు యాదృచ్ఛికం కాదు. మీరు అనుభవించిన నష్టాలు అన్యాయం కాదు. ఇంతకాలం మీరు మౌనంగా భరించారు, ఎవరికీ చెప్పకుండా మీ గుండెల్లోనే దాచుకున్నారు. కానీ ఇప్పుడు ఆ మౌనానికి ముగింపు వస్తోంది. దుర్గాదేవి మీ కష్టాలను గమనించింది, మీ కన్నీళ్లను చూసింది, మీ సహనాన్ని పరీక్షించింది. ఇప్పుడు ఆ పరీక్షకు ఫలితం ఇవ్వబోతోంది. ఈ వీడియో లక్షల మందిలో మీ కంటపడింది అంటే మీ యాదృచ్ఛికం కాదు. మీనరాశి కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపే 6 శక్తివంతమైన సంకేతాలు ఇప్పుడే మీ జీవితంలో కనిపించబోతున్నాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయే నమః అని చెప్పి కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ నెల రోజులు మీ తలరాత మారే రోజులు. ఒక అక్షరం, ఒక వ్యక్తి, ఒక సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ మాటలు మీ మనసును తాకితే చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీ ఇంటి తలుపు తట్టబోతున్న మహా అదృష్టం ఈ వీడియోలోనే ఉంది. మీనరాశి వారి జీవితం ఎందుకు ఇంతకాలం ఆగిపోయింది? మీనరాశి వారి జీవితం బయట నుంచి చూస్తే చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ఎప్పుడూ ఒక అలజడి. మీరు ఎవరితో మాట్లాడినా, ఎక్కడ ఉన్నా మీ మనసులో ఒకే ప్రశ్న తిరుగుతుంది: నేను తప్పు చేయకపోయినా నాకెందుకు ఇలా జరుగుతుంది? మీరు జీవితంలో ఎప్పుడూ ఒకరి మంచిని కోరుకున్నారు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి చెడు చేయలేదు. కానీ అది మీ బలహీనతగా మారింది. మీ మంచితనాన్ని చాలామంది అవకాశంగా తీసుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని మీ ఓటమిగా భావించారు. మీనరాశి వారికి శని రాహు ప్రభావం ఒక దశలో ఎక్కువగా పనిచేస్తుంది. అప్పుడు జీవితం ముందుకు వెళ్ళలేదు. చాలా కష్టపడి చేసిన పని చివరి క్షణంలో ఆగిపోతుంది. డబ్బు చేతిలోకి రాగానే ఏదో ఒక ఖర్చు వస్తుంది. సంబంధాలు బలపడుతున్నాయి అనుకున్న సమయంలో అనవసరమైన దూరం ఏర్పడుతుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మచక్రంలో ఉన్న ఆలస్యం. దేవుడు కొంతమందిని వెంటనే పైకి తీసుకెళ్తాడు, కొంతమందిని మాత్రం బాగా శుద్ధి చేసిన తర్వాతే అదృష్టం ఇస్తాడు. మీనరాశి వారు రెండవ వర్గం. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి బాధ మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మీలో ఉన్న నిజమైన శక్తిని బయటకు తీసుకురావడానికి. మీరు ఓడిపోయినట్టు అనిపించిన ప్రతి సందర్భం వాస్తవానికి మీరు ఎదగడానికి వేసిన మెట్టు. ఇప్పుడు మీ జీవితంలో కనిపిస్తున్న నిశ్శబ్దం తుఫాను ముందు వచ్చే నిశ్శబ్దం లాంటిదే. ఇది శాశ్వతం కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే విరామం, కష్టాలు ముగిసే ముందు వచ్చే ఆఖరి పరీక్ష. దేవుడు ఎవరికైనా పెద్ద వరం ఇవ్వాలంటే ఆ వరానికి తగిన మనసు ఉందా లేదా అనేది పరీక్షిస్తాడు.
మీనరాశి వారికి ఇప్పుడు అదే పరీక్ష జరుగుతోంది. ఈ దశలో మీకు అనవసరమైన ఒత్తిడి పెరుగుతుంది. చిన్న విషయాలు కూడా మీకు చాలా భారంగా అనిపిస్తాయి. మీరు ఎవరికైనా మీ బాధ చెప్పాలంటే వాళ్ళు అర్థం చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇది ఆఖరి పరీక్ష అని గుర్తుంచుకోండి. ఇది దాటితే మళ్ళీ వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. ఈ సమయంలో దేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు, మీ నమ్మకాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు ఇప్పటికీ మంచితనాన్ని వదలకుండా ఉన్నారా లేదా, ప్రపంచంలో మారిపోయారా అనేది చూస్తున్నాడు. చాలామంది ఇక్కడే ఓడిపోతారు. కోపంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, అవసరం లేని మాటలు మాట్లాడతారు, అవసరం లేని వ్యక్తులను నమ్ముతారు. అలాగే ఈ దశలో నిశ్శబ్దంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, ప్రతి ఒక్కరికి మీ ప్లాన్ చెప్పకూడదు. ఈ ఆఖరి పరీక్ష మీ జీవితం మలుపు తిరిగే ముందు వచ్చే చివరి అడ్డంకి మాత్రమే. ఇక దుర్గాదేవి మీపై కరుణ చూపిన మొదటి సంకేతం ఏమిటంటే, మీనరాశి వారికి దుర్గాదేవితో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఎందుకంటే మీరు అన్యాయాన్ని భరించలేరు, అమ్మవారు కూడా అన్యాయాన్ని సహించరు. ఇటీవల మీరు గమనించారా, అకారణంగా అమ్మవారి పేరు మీ మనసులోకి రావడం, దీపం కనిపించిన, గుడిగంట శబ్దం వినిపించిన మీ కళ్ళు తడవడం, ఇది యాదృచ్ఛికం కాదు. ఇది దుర్గాదేవి మీ బాధలను గమనించిన సంకేతం. మీరు అడగకపోయినా మీ కన్నీళ్లను అమ్మవారు చూసింది. మీరు దేవుడిపై కోపంగా ఉన్న అమ్మవారు మిమ్మల్ని వదలట్లేదు. ఇప్పుడు ఆమె మీ జీవితంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది. చాలా విషయాలు మీకు తెలియకుండానే మీకు అనుకూలంగా మారుతాయి. ఎవరినైతే మీరు భయపడ్డారో వాళ్లే మీకు దూరం అవుతారు. ఎవరినైతే మీరు ఆశ్రయించారో వాళ్లే మిమ్మల్ని నిరాశపరుస్తారు. ఇవి నష్టం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. ఇక రెండవ సంకేతం ఏమిటంటే, నిద్రలో మనసులో వచ్చే మార్పులు. మీనరాశి వారికి ఇప్పుడు నిద్రలో మార్పులు వస్తాయి. కొన్ని రాత్రులు నిద్ర పట్టదు, కొన్ని రాత్రులు గాఢమైన నిద్రలో ఏదో బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. కొంతమందికి అమ్మవారి కలలో కనిపించకపోయినా ఒక వెలుగు, ఒక శాంతి, ఒక భరోసా కనిపిస్తుంది. ఇది కర్మ విముక్తి దశ. పాత జన్మల బంధాలు ఇప్పుడు విడిపోతున్నాయి. మీరు గతంలో చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఎందుకు చేశానో తెలియని పనులు ఇప్పుడు అర్థమవుతాయి. ఈ దశలో మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. అది తప్పు కాదు. మీ ఆత్మకు విశ్రాంతి అవసరం. దేవుడు మిమ్మల్ని లోపల నుంచి బలోపేతం చేస్తున్నాడు. అలాగే మూడవ సంకేతం ఏమిటంటే అకారణంగా కన్నీళ్లు, మనసు తేలికపడడం. మీనరాశి వారికి ఈ దశలో కన్నీళ్లు చాలా పవిత్రమైనవి. ఏదో సినిమా చూసి కాదు, ఏదో మాట విని కాదు, అకారణంగా కన్నీళ్ళు వస్తాయి. అవి బాధ కన్నీళ్ళు కాదు, అవి బరువు తగ్గిన కన్నీళ్ళు. ఆత్మ శుభ్రపడుతున్న సంకేతం. చాలా సంవత్సరాలుగా మీరు మింగేసుకున్న మాటలు, మీరు దాచుకున్న బాధలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ కన్నీళ్ళ తర్వాత ఒక విచిత్రమైన తేలికపాటి వస్తుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మీనరాశి వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ. ఇక్కడ నుంచి అదృష్టం నెమ్మదిగా మీ వైపు తిరుగుతుంది. మీరు ఇప్పటి వరకు ఎంత సహించారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీ సహనానికి ఫలితం ఇవ్వాల్సిన సమయం. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే మీ జీవితంలోంచి అకారణంగా దూరం అయ్యే వ్యక్తులు.
మీనరాశి వారి జీవితంలో ఈ దశలో ఒక ముఖ్యమైన విషయం జరుగుతుంది. మీకు చాలా దగ్గరగా ఉన్నారని అనుకున్న కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా మీ నుంచి దూరం అవుతారు. మాట తగ్గుతుంది, ఫోన్ కాల్స్ తగ్గుతాయి, మీరు మాట్లాడినా మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇది చూసి మీరు బాధపడతారు. నేను ఇంత తప్పు చేశాను అని మీ మనసు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఇది మీ తప్పు కాదు, ఇది దేవుడి జోక్యం. దేవుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలు పెట్టాలంటే పాత పాత్రలను తొలగించాల్సి ఉంటుంది. అవి మంచివైనా చెడువైనా. చాలాసార్లు మన జీవితంలో ఉన్న కొంతమంది మన ఎదుగుదలకు అడ్డంకిగా ఉంటారు. వాళ్ళు చెడ్డవాళ్ళు కావాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ శక్తి మన గమ్యానికి సరిపోదు. మీనరాశి వారు ఎప్పుడూ అందరినీ కలుపుకొని వెళ్ళాలనుకుంటారు, కానీ ఈ దశలో మీరు అందరినీ వెంట తీసుకెళ్ళలేరు. ఎవరు దూరం అవుతున్నారో వాళ్లను ఆపడానికి ప్రయత్నించవద్దు. అది దేవుడు మీకోసం చేస్తున్న శుద్ధి. ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్న రోజే మీ బాధ సగం తగ్గిపోతుంది. ఇది ఐదవ సంకేతం ఏమిటంటే ఎస్ అనే అక్షరం వెనుక ఉన్న రహస్యం. మీనరాశి వారి జీవితంలో ఇప్పుడు ఒక అక్షరం పునరావృతమవుతూ కనిపిస్తోంది. అది ఎస్ అనే అక్షరం. ఈ అక్షరం ఉన్న పేరు మీ జీవితంలో కీలకంగా మారబోతుంది. ఆ వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు, లేదా మీ ముందు నిజాన్ని బయటపెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీరు నమ్మిన వాడే కావచ్చు, లేదా మీరు ఎప్పుడూ పట్టించుకోని వ్యక్తి కావచ్చు. ఈ అక్షరం దేవుడి ద్వారా వచ్చే సంకేతం. దీన్ని తేలిగ్గా తీసుకోకండి. ఆ వ్యక్తి మాటలు జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి చేసే పనులు గమనించండి. ఎందుకంటే మీ భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం ఈ అక్షరం చుట్టూ తిరుగుతుంది. మీనరాశి వారు ఈ దశలో అతి త్వరగా నమ్మకూడదు, కానీ పూర్తిగా తిరస్కరించకూడదు. సమయం ఆ వ్యక్తి పాత్రను స్పష్టంగా చూపిస్తోంది. ఇక ఆరవ సంకేతం ఏమిటంటే ఈ వీడియో మీ కంటపడడం యాదృచ్ఛికం కాదు. మీరు ఈ మాటలు వింటున్నారంటే దానికి ఒక కారణం ఉంది. ఈ వీడియో లక్షల మందిలో మీ కంటపడింది. అదే దేవుడి పిలుపు. మీరు ఇప్పుడే మీ జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్నారు. అందుకే ఈ సమాచారం మీ వరకు వచ్చింది. చాలామంది చూస్తారు కానీ అర్థం చేసుకోరు. కొంతమంది అర్థం చేసుకుంటారు కానీ నమ్మరు. మీనరాశి వారు ఈ దశలో ఈ మాటలను లోతుగా అనుభూతి చెందుతారు. మీ మనసులో ఇది నిజమే అనే భావన కలిగితే అది మీ అంతరాత్మ అంగీకారం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకొని మీ ప్రవర్తనలో చిన్న చిన్న మార్పు తీసుకొస్తే పెద్ద మార్పు తప్పకుండా జరుగుతుంది. ఫిబ్రవరి నెల మీ మనస్సు మారే నెల. ఈ నెల మీనరాశి వారి జీవితంలో ముఖ్యమైనది. ఈ నెల మీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా కాలంగా మీ మనసులో తిరుగుతున్న ఒక సందేహానికి సమాధానం లభిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే స్పష్టత మీకు వస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు మౌనంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. అంటే అవసరం లేని మాటలు, అవసరం లేని చర్చలకు దూరంగా ఉంచండి. దేవుడు మీ ఆలోచనల ద్వారా మీకు దారి చూపిస్తున్నాడు. ఫిబ్రవరి నెల ఆర్థిక కదలిక మొదలయ్యే నెల.
ఈ నెల నుంచి మీనరాశి వారి జీవితంలో ఆర్థికంగా కదలిక మొదలవుతుంది. ఇంతకాలం ఆగిపోయిన డబ్బు లేదా ఎదురు చూసిన అవకాశం చిన్న సంకేతంగా కనిపిస్తూ ఉంది. ఇది వెంటనే పెద్ద మొత్తంగా ఉండకపోవచ్చు, కానీ ఇది దేవుడిచ్చే గ్రీన్ సిగ్నల్. ఈరోజు మీరు డబ్బు విషయంలో తొందరపాటు అస్సలు చేయకూడదు. ఎవరైనా పెట్టుబడులు, అప్పులు, పెద్ద వాగ్దానాలు చేస్తే జాగ్రత్తగా ఆలోచించండి. చిన్న అవకాశాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అదే రేపటి పెద్ద ద్వారం కావచ్చు. ఈ నెల నుంచి మీ శ్రమకు ఫలితం కల్పించడం మొదలవుతుంది. ఫిబ్రవరి నెల నిజ స్వరూపాలు బయటపడే నెల. ఈ నెల మీనరాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఎందుకంటే ఈ నెల ముసుగులు పడిపోతాయి. ఇంతకాలంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి లేదా మీ మీద ప్రేమ చూపించిన వ్యక్తి లేదా మీకు సహాయం చేస్తున్నానని చెప్పిన వ్యక్తి వారి నిజమైన ఉద్దేశం మీకు అర్థమవుతుంది. ఈ ఒక్క మాట ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు, మీకు మొదట బాధ కలుగుతుంది. ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తి మీ అంచనాలకు భిన్నంగా ఉంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఈ నిజం బయటపడడం మీకు నష్టం కాదు, ఇది మీ రక్షణ. ఇంతకాలం మీరు తప్పుడు వ్యక్తిని నమ్మడం వల్ల మీ జీవితంలో ఆలస్యం అయితే జరిగింది. ఇప్పుడు దేవుడు ఆ ఆలయానికి తెరదించుతున్నాడు. ఈ నెల మీరు ఎవరితో అయినా గొడవ పడకండి, ఎవరినైనా ఎదుర్కొనవద్దు. నిశ్శబ్దంగా గమనించండి. ఎందుకంటే నిజం మాటలతో కాదు, ప్రవర్తనతో బయటపడుతుంది. ఈ నెల తర్వాత మీరు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో స్పష్టత వస్తుంది. ఇక ఫిబ్రవరి నెల అదృష్ట ద్వారం తెరుచుకునే నెల. ఈ నెల మీనరాశి వారి జీవితంలో చాలా ప్రత్యేకమైన నెల. ఇది బయటికి చూస్తే సాధారణ నెలే, కానీ లోపల పెద్ద మార్పు మొదలవుతుంది. ఈ నెల మీ ఇంటి తలుపు తట్టే అదృష్టం మీ ఊహకు అందదు. అది ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, లేదా మీకు వచ్చిన ఒక సమాచారం రూపంలో రావచ్చు. మీరు మొదట దీన్ని చిన్న విషయంగా తీసుకుంటారు, కానీ ఇదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే ప్రధాన కారణమవుతుంది. ఈరోజు మీరు భయపడకూడదు, సందేహించకూడదు. దేవుడు మీకు ఇచ్చే అవకాశం ఎప్పుడూ భయంతో రాదు, అది ధైర్యం ఇచ్చేలా ఉంటుంది. ఈ నెల మీకు ఇచ్చిన అవకాశాన్ని తిరస్కరించవద్దు, కానీ పూర్తిగా దూకేయకండి. శాంతిగా ఆలోచించి అడుగు వేయండి. ఈ నెల నుంచి మీ జీవితంలో అదృష్టం నెమ్మదిగా మీ వెంటే నడవడం మొదలు పెడుతుంది. ఉద్యోగం, వ్యాపారం, చదువు మార్పుల దశ. మీనరాశి వారు ఇంతకాలంగా ఒకే స్థితిలో ఆగిపోయినట్టు అనిపిస్తోంది. ఉద్యోగంలో గౌరవం ఉందా? సంతృప్తి లేదు. వ్యాపారంలో శ్రమ ఉంది, లాభం లేదు. చదువులో బుద్ధి ఉంది, అవకాశం లేదు. ఇప్పుడు ఈ దశ ముగుస్తోంది. ఈ కాలంలో మీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది, లేదా పాత ఆలోచనకు కొత్త దారి కనిపిస్తోంది. కొంతమందికి ఉద్యోగ మార్పు సూచనలు వస్తాయి, కొంతమందికి అదనపు ఆదాయం మార్గం తెచ్చుకుంటుంది. ఇది ఒక్కసారిగా పెద్ద విజయం అయితే కాదు, ఇది స్థిరమైన ఎదుగుదలకు మొదటి అడుగు. ఈ సమయంలో మీరు మీ ప్రతిభను తక్కువ అంచనా వేయవద్దు. మీరు అనుకున్న దానికంటే మీ శక్తి ఎక్కువ. దేవుడు మీకిప్పుడు సరైన వేదిక ఇస్తున్నాడు. కుటుంబ సంబంధాలు శాంతి వైపు ప్రయాణం.
మీనరాశి వారి హృదయం కుటుంబానికి చాలా దగ్గర. కానీ అదే కుటుంబంలో మీకు ఎక్కువ గాయాలు పడ్డాయి. మీరు మాట్లాడకపోయినా అర్థం చేసుకుంటారని ఆశించారు, కానీ అది జరగలేదు. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. కుటుంబంలో అర్థం చేసుకునే మనసు పెరుగుతుంది. మాటల తీవ్రత తగ్గుతుంది. కొంతమంది మీ విలువను ఆలస్యంగా అయినా గుర్తిస్తారు. ఈ దశలో మీరు పాత విషయాలను తవ్వకండి, ముందుకు చూడండి. శాంతి అనేది వాదనలు గెలిచినప్పుడు కాదు, వదిలేసినప్పుడు వస్తుంది. ఈ మాట మీనరాశి వారు ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం, మనసు, ఆత్మ సమతుల్యత తిరిగి రావడం. ఇంతకాలం మీ శరీరం మీ బాధను మౌనంగా మోసింది. అలసట, నిద్రలేని తలనొప్పి, మనసు భారంగా ఉండడం, ఇవన్నీ ఆత్మ అలసిపోయిన సంకేతాలు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీరు నెమ్మదిగా మీ మీద దృష్టి పెట్టడం మొదలు పెడతారు. ఏది అవసరం, ఏది అవసరం లేదు అని గుర్తిస్తారు. ఆహారం, నిద్ర, ఆలోచనలు ఈ మూడు సమతుల్యంలోకి వస్తాయి. ఈ దశలో మీరు మీ మనసు మాట వినాలి. ఇతరుల అంచనాల కోసం మీ ఆరోగ్యాన్ని త్యాగం చేయొద్దు. దేవుడు మిమ్మల్ని పునఃసిద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే ముందు రోజులో మీకు ఇవ్వబోయే బాధ్యతలో మీకు బలమైన మనస్సు కావాలి. ఈ నెల రోజుల్లో మీనరాశి వారు తప్పనిసరిగా పాటించాల్సిన ఆచారాలు. మీనరాశి వారు జీవితంలో ఈ నెల రోజులు సాధారణ రోజులు కావు. ఇవి కర్మ ఫలితాలు మారే రోజులు. ఈ సమయంలో చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా ఎవరి ముఖం చూడాలో జాగ్రత్తగా ఉండాలి. కోపంగా ఉన్న వారి ముఖం కాకుండా శాంతంగా ఉన్న వ్యక్తిని చూడడం మంచిది. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మనసులో కోరికలు కోరుకోవద్దు. ముందుగా కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇంతవరకు బ్రతికించావు, ఇంతవరకు నిలబెట్టావు అని మనసులో చెప్పుకుంటే అదే పెద్ద పూజ అవుతుంది. ఈ నెల రోజులు అవసరం లేని మాటలు తగ్గించాలి. అవసరం లేని వాదనలు పూర్తిగా దూరంగా పెట్టాలి. మీనరాశి వారికి మాటల వల్లే ఎక్కువ కష్టాలు వస్తాయి. ఇప్పుడు మౌనం మీకు కవచంలా పనిచేస్తుంది. ఈ రోజులో ఎవరైనా సహాయం అడిగితే సాధ్యమైనంత వరకు చేయాలి. డబ్బు ఇవ్వలేకపోయినా మంచి మాట చెప్పినా అది పుణ్యమే. దేవుడు ఈ సమయంలో మీ ప్రవర్తనను గమనిస్తాడు. మీనరాశి వారికి దేవుడు ఎందుకు ఆలస్యంగా ఫలితం ఇస్తాడు? ఈ ప్రశ్న మీనరాశి వారి మనసులో చాలాసార్లు వస్తుంది. నేను అందరికీ మంచి చేశాను, కానీ నాకెందుకింత ఆలస్యం అని మీ హృదయం అడుగుతుంది. దానికి ఒకే సమాధానం ఉంది. దేవుడు బలమైన ఆత్మలను తొందరగా పైకి తీసుకెళ్ళడు. ఎందుకంటే వాళ్ళు పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత మోస్తారు. మీనరాశి వారు ఇతరుల బాధను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా సిద్ధం చేస్తాడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి ఆలస్యం మిమ్మల్ని బలహీనంగా చేయలేదు, లోపల నుంచి బలంగా మార్చింది. అదే మీ విషయం. దేవుడు ఇప్పుడు మీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మీరు ఆ ఫలితాన్ని సరిగ్గా మోసే స్థాయికి వచ్చారు. ఈ సమయంలో మీనరాశి వారు చేయకూడని పనులు. ఈ దశలో కొన్ని పనులు చేస్తే అదృష్టం ఆలస్యం అవుతుంది.
అందులో మొదటిది ఏంటంటే ఆవేశంతో మాట్లాడడం. మీకు న్యాయం జరగలేదని ఎవరి మీదైనా మాటలు వేస్తే అది మీకే నష్టం. ఇక రెండవది ఏంటంటే అతి విశ్వాసం. ఎవరైనా మీకు చాలా మంచి మాటలు చెప్తే వెంటనే నమ్మకూడదు. మూడవది ఏంటంటే మీ బాధను ప్రతి ఒక్కరికి చెప్పడం. ప్రతి చెవి మీకు మంచిదే కోరదు. ఇక నాలుగవది ఏంటంటే మీ విలువను మీరు తక్కువ చేసుకోవడం. నేనింతే అనే భావనను వదిలేయాలి. ఈ నాలుగు పనులకు దూరంగా ఉంచితే దేవుడు మీకు ఇవ్వాలనుకున్నది ఆపకుండా మీ వరకు చేరుతుంది. ఇది ఒక్క రోజులో మారే అదృష్టం కాదు, ఇది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ సంవత్సరంలో మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇతరుల మాటల మీద మీ నిర్ణయాలు ఉండవు. మీ అనుభవం మీద మీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు ఒకేసారి రావడం మొదలవుతుంది. మీరు గతంలో ఎంతో కోల్పోయారు, కానీ ఇప్పుడు మీకు రావాల్సింది ఎవ్వరూ ఆపలేరు. ఈ సంవత్సరం చివరికి మీరు వెనక్కి తిరిగి చూస్తే నేను ఈ స్థాయికి ఎలా వచ్చాను అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. మీనరాశి వారికి దేవుడిచ్చే చివరి సందేశం, మీరు ఒంటరిగా లేరు. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. మీరు నిద్రపోయిన రాత్రుల్లో మీ కన్నీళ్లు ఎవరికీ కనిపించకపోయినా దేవుడికి కనిపించాయి. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ మీ ఖాతాలో జమ అయింది. ఇప్పుడు ఆ ఖాతా తెరవబడబోతుంది. మీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. కానీ మీరు మీ మంచితనాన్ని వదలకూడదు. ఎందుకంటే మీ మంచితనమే మీ నిజమైన రక్షణ. ఈ దశ నుంచి మీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. మీనరాశి వారు ఈ వీడియో చివరి వరకు మీరు వచ్చారంటే మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. మీరు అనుభవించిన ప్రతి బాధ వృధా కాలేదు. మీ కన్నీళ్లకు దుర్గాదేవి సమాధానం ఇచ్చింది. ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్యాయం తగ్గుతుంది, అడ్డంకులు తొలగుతాయి, దారి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెంటే దుర్గాదేవి శక్తి ఉంది. ఈ నెల రోజులు అంటే ఫిబ్రవరి నెలలో మీ మనసులో నమ్మకం ఉంచండి. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకండి. దేవుడిపై సందేహం పెట్టుకోకండి. ఇప్పుడు దుర్గాదేవి మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం దుర్గాయై నమః. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఓం దుర్గాయై నమః. ఈ మంత్రాన్ని మీ మనసులో నిత్యం నమ్మకంతో 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు అంతర్గత బలం లభిస్తుంది. భయాలు మరియు సవాళ్లను అధిగమించడానికి ఇది సహాయపడుతుంది. ఇది శాంతి, శ్రేయస్సును కూడా తెస్తుంది మరియు ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తుంది. దుర్గాదేవి కృప మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇలాంటి లోతైన నిజమైన జాతక విశ్లేషణలు మీ మనసుకు తాకితే దేవుడి సంకేతంగా తీసుకోండి. మౌనంగా నమ్మండి. మీ జీవితం ఇప్పుడే కొత్త దారిలోకి అడుగు పెడుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలాగే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మర్చిపోవద్దు.